హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning all. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ప్రభు మనలను భద్రంగా ఉంచకపోతే, క్షేమంగా ఉంచకపోతే మనం ఈ రోజున ఈ దినాన్ని చూడలేకపోదుం. సజీవులు సజీవులే ఆయన యొక్క సన్నిధిని చూడగలరు, ఆయన స్తుతించగలరు. ప్రియులారా, మరి దేవుడు మంచితనం అంతా కూడా మన పైన కృమ్మరిస్తూ ఉన్నాడు. యేసు యొక్క మంచితనాన్ని అంతటిని మనం అనుభవిస్తూ ఉన్నాం. God is good all the time. ప్రియులారా, మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. సమూయేలు రెండవ గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం కనుక చూసినట్లయితే, ఆయన శరణు జొచ్చు వారందరికీ ఆయన కేడెము. Second Samuel twenty two thirty one, he is a shield to all who trust in him. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రభువుని ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన మీద నమ్మకం ఉంచుతారో, ఆయన శరణు జొచ్చుతారో వారికి ఆయన కేడెముగా ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నారు. వాస్తవానికి ఎంతో అనుభవించిన తర్వాత మరి దావీదు భక్తుడు తన యొక్క జీవితాన్ని బట్టి ఈ యొక్క మాటలన్నిటినీ కూడా రచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అధికమైన శ్రమల గుండా, యుద్ధాల గుండా వెళుతూ వాటన్నిటిలో నుంచి జయము పొందిన తరువాత ఈ కీర్తన రాసినట్లుగా ఈ కీర్తన పై భాగాన మొదటి వచనంలో ఉంటుంది. ఇదే కీర్తన యాజ్ it ఈస్గా మనం చూసినట్లయితే పద్దెనిమిదో కీర్తనలో మరి రెండు నుంచి యాభై వచనాలలో మరలా తిరిగి మనకి కనబడుతూ ఉంటుందండి. శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రిస్తూ అతనిని అతను ఇట్లా నేను అన్నట్టుగా ఈ పై భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఏమిటంటే మనం ఎంత చేసినా ఏం చేసినా దేవుని శరణు వేడుకోవాలండి. యేసే మన శరణు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధానానికి వస్తే ఎలాంటి యుద్ధరంగమైనప్పటికీ కూడా మనం జయించి తీరగలుగుతామండి. మన యుద్ధ ఆయుధాలన్నింటినీ మనం ధరించుకున్నప్పటికీ కూడా యుద్ధంలో విజయం పొందలేం. కానీ యుద్ధము యెహోవాదే, ఆయనే నా పక్షంగా యుద్ధం చేస్తాడని చెప్పేసి మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో ఆయన శరణు వేడుకుంటామో అప్పుడు ఆయన మన పక్షంగా యుద్ధం చేసి మనలను విజయపదంలో నడిపిస్తాడండి. ప్రియులారా, అదే విషయాన్ని చెప్తున్నాడు. శత్రువులందరి చేతిలో నుంచి మరియు సౌలు చేతిలో నుంచి నన్ను రక్షించిన నా దేవునికి స్తోత్రం అని చెప్పి చెబుతూ, ఆయన నాకు ఆశ్రయదుర్గము, నా కేడము, నా శైలము, నా కోట, నా కొండ, ఇలా ఎన్నో మాటలు దావీదు భక్తుడు పలుకుతూ ఉన్నట్లుగా ఈ కీర్తన భాగంలో మనం చూస్తూ ఉంటామండి. దేవునికి మహిమ. అయితే ఈ ముప్పై ఒకటో వచనంలో ఆయన శరణుజొచ్చిన వారందరికీ ఆయన కేడెము అంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎంతగా మనలను కేడెముగా, ఒక డాలుగా మనకి ఉండి సహాయం చేస్తున్నాడు. మనం పరిశుద్ధ లేఖనంలో అనేక మార్లు చూస్తే ఆయన నాకు సహాయము, నాకు కేడెము, ఆయన నాకు ఆశ్రయము, నా కేడెము అని చెప్పి పలుమార్లు కీర్తనాకారుడు మరియు రచించినట్లుగా మరి పరిశుద్ధ లేఖనాల్లో అన్ని చూస్తూ ఉంటాము. ఆ వచన భాగాలని నేను చదవట్లేదు, కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే మనకి సహాయము. ఈ రోజున నీవు నేను యుద్ధం చేయాలి, కానీ మనకి సౌల్లాగా యుద్ధాయుధాలు ధరించుకుని, లేకపోతే దావీదులాగా యుద్ధాయుధాలు ధరించుకుని యుద్ధాలు చేయటం కాదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము ఆధ్యాత్మికంగా మన యొక్క జీవితాలలో మనం యుద్ధం చేయవలసింది ఎవరితో, ఏ వేటిపైన అంటే మన శత్రువు, ఏకైక శత్రువు అయిన అపవాదితో మనం యుద్ధం చేయాలి. వాడు పెట్టే తంత్రాలతో మనం యుద్ధం చేయాలి. పాపం నుంచి మనము దూరంగా పారిపోవడానికి యుద్ధం చేయాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న ప్రతి విధమైన వ్యసనాల నుంచి తప్పించబడడానికి మనం యుద్ధం చేయాలి. మనము ఆయుధం ధరించుకుని యుద్ధం చేయాలి. ఆ ఆయుధం ఏమిటంటే ప్రార్థన ఆయుధం అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శరణు జొచ్చాలి, మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. మనం ప్రార్థన ద్వారా ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా నీవే నా శరణం, నీవే నా కేడెం అని చెప్పి మనం వేడుకుంటున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనకి సహాయంగా ఉంటాడు, మనల్ని విజయంలోనికి నడిపిస్తాడు అని చెప్పి నేను దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తా ఉన్నాను. ప్రియులారా, పాపం పైన మనం యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉండాలి అండి. అంతేకాదు, రోగం పైన, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అనే ఇలాంటి శ్రమలన్నిటిపైన కూడా మనం యుద్ధం చేయాలి. మన యుద్ధ ఆయుధము ప్రార్థన అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రార్థనలో ప్రభు సన్నిధిలో పోరాడాలండి. ప్రార్థనలో పోరాడుతూ ఆయన శరణు వేడుకోవాలి అని చెప్పి మనవి చేస్తున్నాను. అప్పుడు ఆయన కేడముగా నీకు నాకు ఉంటానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇది మరిచిపోయి మనం ఏదేదో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న సమస్యలన్నిటిపైన మనం యుద్ధం చేయాలని మన సొంత జ్ఞానంతో ముందుకు వెళితే అదంతా కూడా అడియాసలే అని చెప్పి నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనని ఆయుధాన్ని ధరించుకుని ప్రభు సన్నిధిలో యుద్ధం చేయటానికి ఆయన స ఆయన శరణు వేడుకుని ముందుకు వెళతావో, ప్రభు నీకు సహాయముగాను, నీకు ఆశ్రయముగాను, నీకు కేడముగాను ఉండి నీ నా పక్షంగా యుద్ధం చేసి మనల్ని విజయంలోనికి నడిపిస్తారని తెలి చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ దినాన నువ్వు ఎలాంటి యుద్ధ పోరాటాల్లో ఉన్నావు, ఎలాంటి పోరాటాలు నిన్ను వెన్నడుతూ ఉన్నాయి, ఏది ఏమైనప్పటికీ కూడా ఎలాంటి పోరాటాలు నీ జీవితంలో నడుస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పాదాలు పట్టుకుందాం, ఆయన శరణు వేడుకుందాం. ప్రభువా, నీవే నా శరణు, నా పక్షంగా నీవు ఈ కార్యం జరిగించు. నీవే నా శరణు, నన్ను దీనిపైన విజయం కలిగించు. ఈ పాపం పైన నాకు విజయం కలిగించు నాయన. ఈ రోగం పైన నాకు విజయం కలిగించు. ఈ భయం పైన నాకు విజయం కలిగించు నాయన. ఈ పోరాటాలు నేను తాళలేకున్నానని చెప్పి నువ్వు ఎప్పుడైతే వేడుకుంటావో, ఆయన శరణు ఎప్పుడైతే వేడుకుంటావో, ఆయన నీకు కేడముగా, నీకు సహాయంగా ఉండి నిన్ను రక్షిస్తాడు, సహాయం చేస్తాడు, లేవనెత్తుతాడు, నిన్ను విజయంలోనికి నడిపిస్తాడు. అట్టి విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమును మనకు అనుగ్రహించి మనలను చక్కని సన్మార్గంలో నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనము, సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తుడైన దేవాది దేవుని యందు మనము ఆనందించాలి. మరి ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు గొప్ప ఆనందాన్ని కలుగజేస్తాడు ఆయన మీద ఆనుకున్నప్పుడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు దర్శించి దీవించండి నాయన. అవును ప్రభువా నాయన, ఆయన శరణు జొచ్చిన వారందరికీ ఆయన కేడము అని చెప్పి సెలవిచ్చావు తండ్రి. అవును ప్రభువా, మీరు వాగ్దానం చేశారు, నేను నీకు కేడముగా ఉంటాను, నేను నీకు డాలుగా ఉంటాను, నీ పక్షంగా నేను యుద్ధం చేస్తాను. దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అవును, దావీదు భక్తుని ఏ రీతిగా అయితే ప్రభా శత్రువులు అందరి చేతిలో నుంచి విడిపించావో దేవా, కఠినమైన పరిస్థితుల నుంచి లేవనెత్తావో ప్రభా, ఈ లోకమనే యుద్ధ రంగంలో తండ్రి, ఈ పోరాటాల్లో ప్రభా విజయం పొందుకోవడానికి నాయన మీ పాదాల చెంతకు వచ్చినప్పుడు ప్రభా మీరే మాకు శరణుగా ఉండి నాయన, మీరే మాకు కేడముగా ఉండి మనలను మమ్మలను ప్రభా నడిపిస్తున్నందుకు, రక్షిస్తున్నందుకు, విజయంలో నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ దిన దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభు. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడే ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.